ఈ బ్లౌజ్ నేను మీషోలో బుక్ చేసుకున్నాను. నాకు 300 పడింది. కంఫర్ట్గా ఉంది బ్లౌజ్, చాలా బాగుంది. నాది 32 సైజ్ అనమాట. చెస్ట్ సైజుని బట్టి మనం బ్లౌజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి మీషోలో. సో నేను 32 సైజ్ తీసుకున్నాను. మీది 32, 34, 36 అలా మీ చెస్ట్ సైజుని బట్టి మీరు బ్లౌజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. పన్నా చాలా ఎక్కువ వచ్చింది, 2.5 మీటర్ ఫ్యాబ్రిక్ వచ్చింది. నాకు 300 రూపీస్ పడింది అనమాట. సో దీన్ని ఇట్లా డబల్ ఫోల్డ్లో ఫోల్డ్ చేసుకొని ఇట్లా సమోసా టైప్లో ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నాను. సో అంబ్రిల్లా టైప్లో కట్ చేస్తున్నాను అనమాట. ఏం లేదు, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను దీంతో. అది కూడా యోక్ పార్ట్ని ఏమి మనం స్టిచ్చింగ్ చేసుకోకుండా జస్ట్ ఆ బ్లౌజ్కి ఈ అంబ్రిల్లా టైప్లో కట్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ మార్కింగ్ కూడా జస్ట్ ఆ బ్లౌజ్ ఎంతైతే ఉందో దాన్ని డబుల్ ఫోల్డ్ చేసుకొని పై వైపు ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను అనమాట. సో చిన్న కర్వ్ కోసం జస్ట్ ఇట్లా కర్వ్ అనేది అక్కడ ఎంత వచ్చిందో ఆ మార్కింగ్ దగ్గర ఈ మూలలు మాత్రం కర్వ్ అనేది ఇస్తున్నాను అనమాట. ఎంతవరకు వచ్చింది అనేది మీ యోక్ మీ వెస్ట్ పోర్షన్ ఎంతైతే ఉంటుందో డివైడెడ్ బై 4 చేసేసుకోవడమే, చాలా ఈజీ. మీరు ఇప్పుడు మీ దగ్గర ఏమైనా ప్రిన్స్ కట్ బ్లౌజెస్ ఉండి శారీస్ ఉన్నా ఇట్లా అటాచ్ చేసేసుకోవచ్చు అనమాట బ్లౌజెస్కి ఫ్రాక్స్ మోడల్లో. నేను ఇలాంటి వీడియోస్ ఆల్రెడీ ఇన్స్టాలో పోస్ట్ చేశాను, చాలా ఎలా అంటే స్టిచ్ డిజైన్ చేసుకోవచ్చు అనేసి శారీస్ తోటి. సో కింద వైపు మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవు చూసుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ ఆ మార్కింగ్ నుంచి కింద మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఈ మూల నుంచి ఎందుకు చూపిస్తున్నాను అంటే కింద అంబ్రిల్లా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట పైనుంచి కొలుచుకోవడం వల్ల. ఒకసారి ఆ మార్కింగ్ దగ్గరికి ఒకసారి మార్క్ చేసేసుకొని చుట్టూ కరెక్ట్గా ఆ మార్కింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను. అప్పుడు నీట్గా వస్తుంది, మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. సో కింద కరెక్ట్గా వస్తుంది అనమాట. ఒకవేళ మీకు హెచ్చు తగ్గులు ఉన్నా కూడా తర్వాత అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత చివర్లో ఒకసారి చూసుకొని ట్రిమ్ అనేది చేసేసుకున్నామంటే అయిపోతుంది, నీట్గా ఉంటుంది. సో అంతే, అంబ్రిల్లా కటింగ్ అయిపోయింది. సో దీన్ని మనం ఆ బ్లౌజ్కి అటాచ్ చేసేసుకోవడమే. ఇట్లా మనం శారీని కూడా ఇంతే ఈ విధంగానే కట్ చేసుకుంటాం అంబ్రిల్లా కటింగ్ అనేది. సో ఈ బ్లౌజ్కి జస్ట్ ఈ పోర్షన్ని అటాచ్ చేసేసుకోవడమే అనమాట. ఇప్పుడు కింద అంబ్రిల్లా కటింగ్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని సైడ్స్ జాయింట్స్ చేసేసుకోవాలన్నమాట. ఓపెన్ ఉంటాయి కదా మరి రెండు, ఆ రెండింటిని కూడా జాయింట్ చేసేసుకోవాలి నీట్గా. మీరు ఆ బ్లౌజ్ కరెక్ట్గా కొలత చూసుకొని మీకు ఒకవేళ అంటే నడుము దగ్గర ఎక్కువ ఉంది అనుకుంటే కొంచెం ఎక్కువ పెట్టి కుట్టేసుకోండి. ఈ చివర్లో కింది వరకు కూడా స్టిచ్ వేసేసుకోవడమే అంతే. ఈ ఫ్రాక్ ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్లో ఉంది. సో ఈ ఫ్రాక్ విష్ణుప్రియ గారు బిగ్ బాస్లో వేసుకున్నారనమాట. డీర్స్ వచ్చి ఉంటాయి, ట్రెండింగ్లో ఉంది ఫుల్ ఫ్రాక్ అయితే. ఇప్పుడు తక్కువ ప్రైస్కే వచ్చేస్తుంది. బట్ కాకపోతే నా స్టైల్లో ఒకసారి చూపిద్దాము అనేసి నాకు ఈ థాట్ వచ్చిందనమాట. ఇలా ఈజీగా స్టిచ్ వేసేసుకోవచ్చు అని. కుట్టుకునే వాళ్ళకైతే చాలా ఈజీ ఇది. సో తక్కువలోనే అయిపోతుంది, 600లో డ్రెస్ అనేది అయిపోతుంది. మీరు లేదు అంటే యోక్ పార్ట్ కూడా మీరు రెడీ చేసేసుకోవాలి అనుకుంటే ఆ ఫ్యాబ్రిక్ 2.5 మీటర్ ఫ్యాబ్రిక్ తోటే మీరే యోక్ పార్ట్ కూడా రెడీ చేసేసుకోవచ్చు.
అంటే సరిపోతుంది ఫ్రాక్ అంతా కూడా. అంబ్రిల్లా కటింగ్ వస్తుంది, పైన యోక్ పార్ట్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వస్తాయి. సో పన్న చాలా ఎక్కువ వచ్చిందనమాట ఫ్యాబ్రిక్. లేదంటే సింపుల్గా అయిపోవాలి అనుకుంటే ఇట్లా బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇట్లా నడుముకి మొత్తం కూడా చుట్టూ అటాచ్ చేసేసుకోవడమే, చాలా ఈజీ. జస్ట్ 5 to 10 మినిట్స్లో అయిపోతుంది, అంత ఈజీ అనమాట ఈ ఫ్రాక్ అయితే. సో ఇలా చుట్టూ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను ఒకసారి. స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. నేను డబల్ స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. చుట్టూ కూడా ఇలా వస్తుంది. సో నీట్గా చుట్టూ ఒక స్టిచ్ వేసేసుకున్నామంటే లోపల వైపు ఇలా వస్తుందన్నమాట. సో పై వైపు కూడా చూపిస్తాను. సో జస్ట్ ఆ బ్లౌజ్కి అటాచ్ చేసేసుకోవడమే అంతే, చాలా ఈజీ అనమాట ఇలా చేసేసుకోవడం. యోక్ పార్ట్ మనం ఇంకా స్టిచ్చింగ్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. పై వైపు ఇలా నీట్గా వస్తుంది. సో ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. అయితే దాంట్లో వాళ్ళు డీర్స్ స్టిచ్ చేశారు. సో మన ఇష్టం, మనం ఏ మోడల్ అయినా పైన వైపు డిజైన్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ లేసు ఈ దుపట్టాకు వేయంగా కొంచెం మిగిలిందనమాట. ఆ లేస్ని నేను ఇట్లా ఒక్కొక్క పోర్షన్లా ఉంది కదా, వాటిని కట్ చేసుకున్నాను అనమాట. సో 6 పోర్షన్ని కట్ చేసుకొని వీటిని నేను బటర్ఫ్లైస్ లాగా డిజైన్ చేసుకున్నాను. సో చాలా ఈజీ అనమాట ఇలాంటివి ఉంటే మన దగ్గర. లేదు అంటే మీ దగ్గర ఏమైనా కుందన్స్ అలాంటివి, స్టోన్స్ అలాంటివి ఉన్నా మీకు నచ్చిన మోడల్లో మీరు డిజైన్ చేసుకోవచ్చు. అది మన థాట్స్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడ నా దగ్గర అది ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసి స్టిచ్ అతికిచ్చేసాను. అది అతికిచ్చింది కూడా నేను 900 అనే గ్లూ ఉంటుంది కదా, సో చాలా వీడియోస్లో చెప్పే ఉండింటాను, 9000 గ్లూ అనమాట. ఇది నేను మీషోలోనే తీసుకున్నాను ఈ గ్లూ కూడా. సో ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇది అతికిచ్చేసారంటే ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకసారి ఐరన్ చేసేసారంటే అతుక్కునే ఉంటుంది ఇంకా అది. సో దానిపైన ఇట్లా స్టోన్స్ అనేది బటర్ఫ్లై షేప్లో ఇట్లా ఈ స్టోన్స్ అనేది పెట్టాను అనమాట. ఓవరాల్గా ఫ్రాక్ లుక్ అయితే ఇది. సో చాలా ఈజీగా అయిపోతుంది. ఇదనమాట విష్ణుప్రియ గారు వేసుకున్న ఫ్రాక్ పిక్ కూడా నేను పైన ఇన్సర్ట్ చేస్తాను. సో ఎలా ఉంది అనేది ఐడియా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతే వీడియో. Bye bye.